తెలుగు ప్రజలందరికీ ప్రత్యేక రాష్ట్రం ఉండాలనే దృఢ సంకల్పంతో సుదీర్ఘ పోరాటం చేసిన మహానుభావుడు శ్రీ పొట్టి శ్రీరాములు అని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. సోమవారం నంద్యాల పట్టణంలోని సంజీవనగర్ గేటు వద్ద నిర్వహించిన శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమంలో మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మహనీయుని గురించి ఏం చెప్పమంటావు? మేము ఇంతకుముందు మద్రాసులో ఉండేవాళ్ళము. మాకు భాషాతత్వ రాష్ట్రాలు ఏర్పాటు చేసి మా రాష్ట్రాన్ని మాకు అని చెప్పి పోరాడిన మహా వ్యక్తి. దాదాపు యాభై ఎనిమిది రోజులు ఆయన తిండి తిప్పలు లేకుండా కూర్చొని మన కోసం ఈ రోజు ఈ రోజు మన రాష్ట్రం స్వతంత్రంగా ఉందంటే ఆ మహానుభావుల వల్లనే ఉంది. కాబట్టి ఆయన భాషాతత్వ యాభై మూడులో కరువు జ్ఞాపన పెట్టాము. మద్రాసు నుంచి విడిపోయినాము. మద్రాసు నుంచి విడిపోయినా రాయలసీమ, కోస్తా ఆంధ్ర ఒకటి, యాభై మూడు నుంచి యాభై ఆరు వరకు కర్నూలు ఉన్నాము. నవంబర్ కర్నూలు కర్నూలు నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయినాము. హైదరాబాద్ పోయిన తర్వాత తెలుగు భాష మాట్లాడే వాళ్ళందరూ ఏకంగా ఉండాలని చెప్పి ఆ రోజు ఆ నిర్ణయం ప్రకారం దేశమంతా భాషాతత్వ రాష్ట్రాలు వచ్చాయి. కానీ మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉండే కొంచెం కొన్ని పొరపాట్ల వల్ల మన బళ్ళారి లాంటి జిల్లాలు, మంచి జిల్లాలు కూడా మనకు అక్కడ ఐరన్ ఓవర్, ఐరన్ ఫ్యాక్టరీస్, తర్వాత తుంగభద్ర డ్యామ్ అన్ని ఉన్నాయి. అవన్నీ కొన్ని రాజకీయాల వల్ల విడిపోయి రాజకీయాల గురించి మాట్లాడకూడదు. అయినా కానీ ఈ రోజు ఆ మహానుభావుడు చేసిన సేవలకు కొడియాల్సిన అవసరం ఉంది. ఆయన త్యాగ ఫలమే ఈ రోజు మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఐక్యంగా కలిసి ఉన్నామని చెప్పి మీ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. వారిని ఈ రోజు ఆత్మార్పణ చేసిన రోజు కాబట్టి వారు పాపం యాభై ఎనిమిది రోజులు ఈ రోజులు ఒక రోజు అన్నం లేకుండా ఉండమంటే ఉండటం లేదు, నిరాహారదీక్షలు చేస్తారు. కానీ ఆయన ఆత్మసమర్పణ చేసిన మహా వ్యక్తి కూడా. అలాంటి వాళ్ళు మరి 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 వైశ్య కుటుంబంలో కుటుంబ ఆయన కానీ మహాత్మా గాంధీ గారు కానీ దేశ స్వతంత్రం దేశం కోసం ఆయన స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తి. మన రాష్ట్రాలు తెలుగు మాట్లాడే వారికి మద్రాసులో ఉండడం, మనం విడిపోవాలా, మాకు మేము భాష తెలుగు భాష మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాడే మహా వ్యక్తి. మరి ఆత్మసమర్పణ చేసిన తర్వాత ఆ రోజు నెహ్రూ గారు కళ్ళు తెరిచి దేశమంతా ఈ రాష్ట్రాన్ని విభజన చేయడం జరిగింది. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈ రోజు ఆత్మసమర్పణ తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదంగా చేయడం జరుగుతున్నట్టు తెలియజేసుకుంటున్నాను.
భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి పోరాడి, అలాగే గాంధీ గారి విలువల్ని అందిపుచ్చుకొని అహింస, సత్యం, సేవ, సామాజిక న్యాయం అన్న విలువలతో ఆ ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణ త్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు వారి గురించి ఈ రోజు మన జిల్లా అంతటా కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. వారి త్యాగ స్ఫూర్తి ఈ తరం వారికి, తర్వాత తరం వారికి తెలియాలి. ఎంత శ్రమ పడితే మన ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో మనకి వచ్చింది అన్న విషయం ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అన్న ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమాలు ప్రతి చోట్ల చేస్తూ చేస్తూ ఉన్నాం మనం జిల్లా అంతటా.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.